ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కీర్తనల గ్రంథము 65:11 చదువుకుందాం. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. ఒక సబ్బుకై చేసిన వ్యాపార ప్రకటనలో ఒక చిన్న అబ్బాయి తన ముందున్న బాటపై పడిన తన నీడను తదేకంగా చూస్తున్నాడు. అతడు అలా చూస్తుండగా దాని క్రింద ఈ నినాదాన్ని రాశారు: ఈ ఒక్కదానిని మాత్రమే నేను కడిగివేయలేను అని. అంటే నీడను నేను చెరపలేను అని దాని భావం. ప్రియులారా, నిజమే, శాశ్వత ప్రభావం చూపగలిగేది మన జాడ లేక మన నీడ. మనము గతించిపోయినా మన జాడలు నిలిచి ఉండిపోతవి. వాటిని చెరపటం ఎవరి వల్ల కాదు. మంచైనా చెడైనా అవి శాశ్వతమైన ప్రభావాన్ని ప్రజలపై చూపుతాయి. చాలా సంవత్సరాల క్రితం హడ్సన్ టైలర్ చైనా దేశంలోనికి మిషనరీగా వెళ్ళి అక్కడ చాలా ఫలభరితమైన పరిచర్యను చేశాడు. అపోస్తలుడైన పౌలు తరువాత ఈ 19 శతాబ్దాలలో మరి ఏ ఇతర మిషనరీ చేయని విస్తృతమైన పరిచర్యను హడ్సన్ టేలర్ చేశాడు. అయితే అతడు చనిపోయిన తర్వాత చైనా దేశపు కమ్యూనిస్టు ప్రభుత్వం ఒక గ్రంథకర్తను హడ్సన్ టేలర్ యొక్క జీవిత చరిత్రను రాయమని ఆదేశించింది. ఆ రచయిత ఈ హడ్సన్ టేలర్ యొక్క జీవితంలోని వాస్తవాన్ని మరుగు చేసి హడ్సన్ టేలర్ని ఒక దుర్మార్గునిగా చిత్రీకరిస్తూ వ్రాయమని రచయితను ఆదేశించింది చైనా ప్రభుత్వం. సువార్తకు తన్ను తాను అప్పగించుకున్న ఈ భక్తుని పేరు ప్రతిష్టలను పాడు చేయటానికి వారు ఈ విధంగా కంకణం కట్టారు. అయితే ఆ రచయిత హడ్సన్ టేలర్ యొక్క జీవితాన్ని పరిశోధిస్తున్నప్పుడు అతని పరిశుద్ధ జీవితము, దైవభక్తి ఈ రచయితను ప్రభావితం చేసింది. అతని మనస్సాక్షి అతన్ని గద్దించింది. అతనిని గురించి తప్పుగా రాయబుద్ధి కాలేదు. అంతే, వెంటనే అతడు ప్రాణాలకు తెగించి తనకు నియమించిన పనికి రాజీనామా చేసి తన కలాన్ని అవతల పెట్టి తన నాస్తికతను పరిత్యజించి యేసును తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. ప్రియులారా, మనకు అర్థమైనా అర్థమవ్వకపోయినా మన జీవితం ఇతరులపై చెరగని ముద్రను వేస్తుంది. మన జీవిత జాడల్ని ఎవరూ చెరిపివేయలేరు. అందుకే మనం ఈ లోకంలో క్రీస్తును పోలి నడుచుకుని వారముగా ఉందాం. అలాంటి కృపదేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నేటి దినము మీరు మాకిచ్చినటువంటి ఈ చిన్న సందేశమును బట్టి వందనాలు. ఈ సందేశం విన్న ప్రతి ఒక్కరూ వారి యొక్క జీవితం ఇతరులపై ప్రభావం చూపుతుందనే విషయాన్ని గుర్తు చేసుకొని నీ వాక్యానుసారంగా జీవిస్తూ ఇతరులను నీ వైపుకు నడిపించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.